ఈరోజు మా రాధా గోవింద ఆశ్రమంలో వర్క్ చేసేటటువంటి, గారి సేవ చేసేటటువంటి లక్ష్మీ మాతాజీ వాళ్ళ బుజ్జమ్మాయి రూప ఈరోజు పుట్టినరోజు. ఆ అమ్మాయి చిన్న వయసులోనే కన్నయ్యకి చాలా సేవ చేస్తుంది. తులసి అమ్మవారి పూజ చేస్తుంది, తులసి పాట పాడుతుంది, కన్నయ్య చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది, హారతికి హాజరవుతుంది. అలా చక్కగా ఆశ్రమంలో చాలా చిన్న అమ్మాయి అయినా కూడా అందరికీ తలమానికగా ఉంటూ ఉన్న అమ్మాయి పుట్టినరోజు. ఆ అమ్మాయికి ఆయురారోగ్యాలు కలిగి భగవంతుడు కన్నయ్య అనుగ్రహం ఇవ్వాలని, రాధారాణి కృప కలగాలని ప్రార్థన చేస్తూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మరొక మాట ఏంటంటే, ఈ అమ్మాయి లక్ష్మీ మాతాజీకి అమ్మాయి కాదు, మా అందరికీ అమ్మాయి, మా అందరి పాప. అందుకని రూపాకి అందరు కూడా ఇవాళ కన్నయ్యకి పెట్టిన బాలభోగం అందరు కూడా అందరు తినిపిస్తున్నారు. రాధే రాధే.
రాధే రాధే.
కొంచెం
తీసుకో.
కొంచెం మిగతా కుక్కలకి.
ఏయ్, అదిగో నాకేయలేదన్నారు. రెండు అందరు నుంచోండి ఒకేసారి. అదే.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు, జన్మదినోత్సవ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయురారోగ్యాలతోటి ఆనంద ఆనందంగా కన్నయ్య సేవలో జీవితం గడపాలని, భగవంతుడి అనుగ్రహం బాగా ఉండాలని ప్రార్థన చేస్తూ హరే కృష్ణ.
హరే కృష్ణ.
మనిద్దరే. హరే కృష్ణ హరే కృష్ణ రాధే రాధే
రాధే రాధే.
పుట్టినరోజు శుభాకాంక్షలు. హరే కృష్ణ హరే కృష్ణ. ఇప్పుడు.